విధిరాత కారణంగా మానసిక వికలాంగులై విలువైన జీవితాన్ని కోల్పోయిన దీనుల కోసం స్థాపించిన అమ్మా నాన్న అనాథాశ్రమంలో మరో ఇద్దరు అభాగ్యులు చేరారు. పూర్తి వివరాలలోకి వెళితే మాసిన బట్టలతో అమాయకపు చూపులతో కనిపిస్తున్న వీళ్లు మానసిక వికలాంగులు. రామన్నపేట పోలీసు వారి పిఎస్ పరిధి ప్రాంతాలలో పిచ్చివాళ్లలా తిరుగుతున్న వీళ్లను గుర్తించి ఉన్నతాధికారులకు సమాచారం అందించడంతో వారి ఆదేశాల మేరకు యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన తీసుకువచ్చి పునర్జన్మనిచ్చారు. ఈ సందర్భంగా రామన్నపేట్ పిఎస్ కానిస్టేబుల్ మాట్లాడుతూ, రామన్నపేట పరిధిలో పిచ్చివాళ్లలా తిరుగుతున్న ఇద్దరు అభాగ్యులను మా ఎస్ఐ నాగరాజు గారు, సిఐ వెంకటేశ్వర గారు, ఏసీపీ మధుసూదన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడకు తీసుకువచ్చామని చెప్పారు.
మాది రామన్నపేట పిఎస్ సార్. మా దగ్గర ఈమె అనాథగా పిచ్చిలాగా రోడ్ల మీద తిరుగుతుండే తిరుగుతున్న క్రమంలో మా S I Nagaraj sir, C I Venkateswara sir, A C sir వచ్చేసి మధుసూదన్ రెడ్డి సార్ చూసి వీళ్ళని అమ్మనాథ అనాథాశ్రమంలో జాయిన్ చేస్తే వాళ్ళకి మంచిగా ఉంటుంది అనే ఉద్దేశంతో తీసుకొచ్చి ఇక్కడికి తీసుకురావడం జరుగుతుంది సార్. ఇక్కడ ఇంతవరకు కూడా గతంలో ఒక ఇద్దరు ముగ్గురిని తీసుకొచ్చి కూడా ఇక్కడ జాయిన్ చేసిన సార్. వాళ్ళని ఒకటి రెండు సార్లు వచ్చి కూడా చూడడం జరిగింది సార్. మంచిగా అయ్యారు సార్. అదే ఉద్దేశంతో మళ్ళీ ఇక్కడ తీసుకురావడం జరిగింది సార్. Thank you sir.
ముందుగా వీరిని వసతి భవనంలోని వైద్యాలయానికి తీసుకువెళ్లగా ఆశ్రమ వైద్యులు పోలీసుల సమక్షంలో వీరిద్దరికీ B P, sugar levels, H I V test, body weight వంటి ప్రాథమిక ఆరోగ్య పరీక్షలు నిర్వహించారు. ఆశ్రమ సిబ్బంది ఇద్దరికీ కేశఖండన చేసి శుభ్రంగా స్నానం చేయించి మీలాంటి దాతలు అందించిన బట్టలు ధరింపజేశారు. శ్రీ పుణ్యలింగేశ్వరస్వామి సన్నిధికి తీసుకువెళ్లగా శివయ్యను దర్శించుకుని అర్చకుల ఆశీస్సులతో punarjanma పొందారు.
శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఇద్దరికీ ప్లేటు నిండా భోజనం పెట్టగా తృప్తిగా తిని ఆశ్రమ సభ్యులయ్యారు.
ఈ సేవాశ్రమంలో ఆరు వందల మందికి పైగా మతి కోల్పోయిన అభాగ్యులు ఆశ్రయం పొందుతున్నారు. మానవదేవుళ్లారా, మీరు ఈ సేవాశ్రమాన్ని సందర్శించి కుటుంబాన్ని కోల్పోయి ఇక్కడ జీవిస్తున్న అభాగ్యుల అన్నదానానికి సహకరించి అనాథుల పాలిట ఆత్మబంధువులై నిలవండి.